ఓకే.
హలో అండి, welcome to our channel Nihal ladies fashion. చూశారు కదా, ఇప్పుడు ఏంటి అంటే స్టాఫ్ అయితే ఎవరు లేరండి ప్రజెంట్. అంటే నాకు ఫెస్టివల్ టైం అనమాట. పద ఫోర్టీన్ వరకు చేశారు. ఆ తర్వాత టెన్ డేస్ ఎప్పుడైనా కూడా అంతేనండి. ఫెస్టివల్ అయిన తర్వాత ఒక టెన్ డేస్ వాళ్ళు ఇంటికి వెళ్ళి వస్తారు. సో ఇక్కడ ఏంటి అంటే టెన్ డేస్ కాదు కదా, ట్వంటీ డేస్ పైనే అవుతుంది. కాదు ఇంకా ఎవరు రాలేదు. ఎందుకంటే ఐడి వెరిఫికేషన్ జరుగుతుందనేసి ఇంకా ఎవరు రాలేదనమాట. అంటే నా దగ్గరే కాదండి, ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ ఎక్కడా కూడా స్టాఫ్ అయితే లేరండి, ఎక్కడా లేరు వర్కర్స్. ప్రజెంట్ అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఏంటి అంటే మెయిన్ మనకి పెళ్ళిళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుంది కదా, ట్వంటీ నుంచి ఫిబ్రవరి ట్వంటీ నుంచి అయితే సీజన్ స్టార్ట్ అయ్యింది. కానీ వాళ్ళు ఎప్పుడు వస్తారనేది ఇంకా తెలియదు. ప్రజెంట్ ఇంకా చిన్న చిన్న ఏమన్నా బాగా అర్జెంటు అనుకున్న ఏమన్నా ఉంటే నార్మల్ అవి కూడా నేను స్టిచ్ చేస్తున్నాను. అది కూడా ఏంటంటే ఇదిగో నిన్న నైట్ పెట్టానండి బ్లౌజు, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఎందుకంటే ఈ లోపు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా, ఏదో ఒక పని సరిపోతూ ఉంటుంది. నేను చేస్తూనే మీకు చిన్న చిన్న షార్ట్ టిప్స్ అయితే నేను షేర్ చేస్తున్నానండి, చాలా షేర్ చేశాను, ఓకేనా. ఒకవేళ మీరు ఎవరైనా చూడకపోతే షార్ట్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి.
మేడం ఒకసారి చూడరా?
ఏమైంది,
నేను వేసాను, సెట్ అయిందో చూడు.
టాసిల్స్ వేస్తున్నావా? వస్తున్నాను. ఇలా చెప్పాను కదా చిన్నారి,
అలా చెప్పారు కదా, దగ్గర అయిపోతుందని.
ఇంచుమించుగా నెల పదిహేను రోజులు అంటే చాలా లాసే. నాకే కాదు ఎవరికి ఏ స్టేజ్లో ఉన్న వాళ్ళకైనా ఆ స్టేజ్లో, ఎందుకంటే వాళ్ళకు ఉండే రెంట్లు అనేవి చాలా ఎక్కువ ఉంటాయండి. షాప్ అనేసరికి చాలా రెంట్ పే చేయాలి కదా. ఏంటంటే వర్క్ జరిగితేనే దీని మీద రెంట్ తీయగలం. ప్రతిసారి మన చేతిలో నుంచి డబ్బులు తీసుకొచ్చి పెట్టాలంటే చాలా కష్టం. సో అలా ఉంటది అనమాట. ఓకే ఓకేనండి. ఇక్కడ ఏంటి అంటే ఇంకొక పాయింట్ చెప్తాను నేను. అదేంటి అంటే చాలా మంది కూడా మనకి కాల్ చేస్తారు ఈ టైంలో. కాల్ చేసి, మేడం మీ దగ్గర వర్కర్లు లేరా, నా దగ్గర స్టిచ్చింగ్ వర్కర్లు ఉన్నారు, నా దగ్గర మగ్గం వర్కర్లు ఉన్నారు, నా దగ్గర మిషన్ ఎంబ్రాయిడరీ వర్కర్లు నలుగురు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు, మేమందరం కలిపి వచ్చేస్తాం, నాకు డబ్బులు వేయండి, ఒక వెయ్యి రూపాయలు వేయండి, ఐదు వందలు వేయండి అని అడుగుతారు. సో అవి వేశారు అంటే కనుక మీకు అసలు అమౌంట్ అనేది తిరిగి రాదు, ఓకేనా. ఇప్పుడు వాళ్ళు ఎవరు రారు, అదంతా కంప్లీట్ గా చెకింగ్ అయిన తర్వాతే వస్తారు. అలా చెప్పారు అంటే వాళ్ళు అబద్ధం చెప్పినట్టే. ఇప్పుడే కాదు ఎప్పుడైనా కూడా ఎప్పుడైనా కూడా ఒకవేళ మీరు కొత్త వాళ్ళైనా, ఒకవేళ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే తెలుసు. ఒకవేళ ఎవరైనా కొత్తగా కనుక పెట్టుకుని ఉంటే మీ డబ్బులు అనేవి వేస్ట్ చేసుకోకండి, ఓకేనా. ఎందుకంటే మీరు ఎప్పుడు డబ్బులే అడిగిన వాళ్ళు ఎప్పుడు కూడా మన దగ్గరికి రారు.
వస్తామని చెప్పని డబ్బులు వేయమంటారు కదా, ఇప్పుడే కాదు ఇప్పుడే కూడా అసలు డబ్బులు వేయకూడదు. మన దగ్గర ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చేసిన వాళ్ళు, అదే పర్మనెంట్గా చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకనుకో మనం పేమెంట్ చేసినా పర్వాలేదు, ఇబ్బంది ఉండదు. ఆడు పది రోజులు లేట్ అయినా వస్తాడు. అంతేగాని కొత్త వాళ్ళు ఫోన్ చేసి ఇప్పుడు ఏంటంటే వాళ్ళ ఊర్లో ఇప్పుడు ఇది జరుగుతుంది, ఓటర్ ఐడి గురించి ఏదో వెరిఫికేషన్ చేస్తున్నారు, అంటే బంగ్లాదేశీ వాళ్ళు కలకత్తాలో ఉన్నట్టు దాని గురించి జరుగుతుంది డిస్కషన్ అక్కడ గవర్నమెంట్ ఏదో దాని గురించి వీళ్ళు ఎవరు రావడం లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది మటుకు ఇక్కడ కొన్ని కొన్ని షాపుల్లో ఒక్కొక్కళ్ళు ఉండిపోతున్నారు, రాజమండ్రిలోని లోకల్లో మా ఏరియాలో ఉండిపోతున్నారు. ఉండిపోయిన వాళ్ళకి తర్వాత ఎప్పుడైనా కానీ వాళ్ళకి ఇబ్బంది అక్కడికి వెళ్ళాక, అక్కడికి వెళ్ళాక చాలా తలకాయపోటు. అక్కడ ఉండి చేయించుకోనాకే రావాలని చెప్పి మా దగ్గర పర్మనెంట్గా చేసేవాళ్ళు. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ అయ్యాక రావాలండి, ముందు వచ్చేస్తే ఇబ్బంది, మాకు ఇంకా పదిహేను రోజులు పడుతుంది అని చెప్పారు.
మాకు మొన్న రీసెంట్గానే ఒకడు ఫోన్ చేశాడు ఒక వర్కరు. నేను నా దగ్గర ఎంతమంది అయినా వర్కర్లు ఉన్నారు నా చేతిలో, రేపు పొద్దున్న బయలుదేరి వచ్చామంటే వచ్చేస్తాను అని చెప్తున్నాడు. సర్లే కదా బయలుదేరి వచ్చాయంటే ఖర్చుకు డబ్బులు కావాలని, ట్రైన్ టికెట్ డబ్బులు కావాలి అన్నాడు. సర్లే ఎంత కావాలంటే కొంచెం ఉన్నాయి మా దగ్గర టికెట్ ఉన్నాయి, ఖర్చులకైతే తినడానికి వాటికి డబ్బులు లేవు అని చెప్పాను. సర్లే స్టేషన్కి వచ్చి టికెట్ తీసుకున్నాక ఫోన్ చేయను అన్నాను. ఓకే సార్ అలాగే స్టేషన్కి వచ్చి టికెట్ తీసుకున్నాక ఫోన్ చేస్తాను అన్నాడు. స్టేషన్లో ఉన్నానండి అని కరెక్ట్గా ఒక అరగంటలోనే స్టేషన్లో ఉన్నానండి, అమౌంట్ వేయండి అన్నాడు. సర్లే చేస్తున్నాను, ఆన్లైన్లో ఉన్నావా అంటే నెట్ ఆన్లో ఉంది. వీడియో కాల్ చేశా. వీడియో కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తా మానే మానేసాడు. మొత్తం వరుసనే ఐదు సార్లు చేశా, లిఫ్ట్ చేస్తా మానేసాడు. తర్వాత అన్నాడు, సార్ నాది కెమెరా పని చేయట్లేదు, మీరు వీడియో కాల్ చేసినా వేస్టే అని చెప్పా అన్నాడు. డబ్బులు వేయండి సార్ నేను బయలుదేరిపోతాను, డబ్బులు వేయండి సార్ మీరు బయలుదేరిపోతాను. నువ్వు ఇక్కడికి వచ్చాక ఐదు వేలు కాదు పదివేలు అని ఇస్తాను, కానీ నీకు ముందు అయితే నేను పేమెంట్ చేయను. నువ్వు వచ్చేవాడు అయితే వీడియో కాల్ చేసినప్పుడే లిఫ్ట్ చేయాలి కదా, వీడియో కాల్ లిఫ్ట్ చేయలేదు కదా, ఇంకొద్దు నువ్వు వచ్చినా పర్లేదు రాకపోయినా పర్లేదు, అవసరమైతే కస్టమర్ చేత కస్టమర్కి వెనక్కి రిటర్న్ ఇచ్చేస్తారు కానీ ఫీజులు నువ్వు వస్తున్నావు అని చెప్పని బుకింగ్ చేసుకొని నువ్వు రావాలని వెయ్యిలు రెండు వేలు అయితే వేయను నేనని చెప్పాను.
చూసారు కదా! మీరైతే ఎవరికి పేమెంట్ అనేది చేయకండి. చాలా మంది కూడా ఆహ్, అంటే చాలా మంది ఇబ్బంది పడతారు కదా! సో, అందుకని చెప్తున్నాను. చాలా మంది స్టిచ్చింగ్ వీడియోస్ అవి అడుగుతున్నారండి. నేను స్టిచ్చింగ్ వీడియోస్ కూడా కంపల్సరీగా చేస్తాను. ఓకేనా? సో, మర్చిపో ఎందుకంటే నాకు నేను కూడా సెట్ చేసుకుంటున్నానండి స్టిచ్చింగ్ చేయడానికి. ఎందుకంటే ఆ వీడియో చేయడానికి నాకు సెపరేట్‌గా ప్లేస్ అనేది కావాలి. ఇక్కడే చేయాలి అంటే ఈ వర్క్ ప్లేస్‌లో చేయాలి అంటే అవ్వదండి. అది చాలా మందికి తెలుసు. ఎందుకంటే నాకు వర్క్ జరగాలి ఇక్కడ. నేను వీడియో తీసుకుంటూ కూర్చున్నాను అంటే నాకు వచ్చిన వర్కర్ కూడా ఖాళీగా ఉంటారు. అసలు ప్లేస్ టైం సరి సెట్ అవ్వదనమాట. సో, దానికోసం అని చెప్పి నేను సెపరేట్‌గా ప్లేస్ అయితే సెట్ చేసుకుంటున్నానండి. చు చేసిన తర్వాత నేను కంటిన్యూగా ఆహ్, స్టిచ్చింగ్ వీడియోస్, కటింగ్ వీడియోస్ అన్నీ కూడా పెడతాను. ఓకేనా? చాలా మంది అడుగుతున్నారు, నేను పెట్టిన పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ కూడా పెట్టమని అడుగుతున్నారండి. నేను షేర్ చేసే టిప్స్ కూడా చాలా మందికి నచ్చుతున్నాయి. Thank you అండి. ఇంకా మంచి మంచి టిప్స్ అనేవి నేను షేర్ చేస్తూనే ఉంటాను. ఓకేనా? అంటే నేను ఆహ్, షాప్‌లో నేను ఏది ఫాలో అవుతానో అది అటువంటివన్నీ కూడా నేను మీకు షేర్ చేస్తానండి. ఓకే. కుట్టి ఇంకా అంటే మాక్సిమం ఎక్కువ ఒప్పుకోవట్లేదండి. ఎందుకంటే నాకు కూడా హెల్త్ బాగోదు. ఎక్కువ నేను స్టిచ్ చేయలేను. ఒక చెయ్యాలని నాకు ఉంటది. స్టిచ్చింగ్ నాకు కటింగ్ కంటే స్టిచ్చింగ్ అంటే చాలా ఇష్టం అండి. అలా కుట్టుకుంటూ వెళ్ళడం అంటే చాలా ఇష్టం. కాకపోతే నాకు కుట్టలేననమాట. కుట్టాను అంటే హెల్త్ చాలా సివియర్ అయిపోతది. సో, అందుకని నేను కుట్టట్లేదు. ఒకవేళ ఎవరైనా గనక కొత్త వాళ్ళు ఉండి ఆహ్, స్టాఫ్ కోసం ఎదురు చూస్తూ అంటే కొత్త వాళ్ళకి తెలియదు కదా!
మగ్గం
నిజంగా వచ్చేస్తారేమో అనుకుంటారు. నిజంగా వచ్చేస్తున్నారేమో అనేసి డబ్బులు కట్ట వేస్తా ఉంటారండి. అలా ఎవరికి వేయకండి. ఓకేనా? మీ డబ్బులు వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే మేము చాలా సార్లు అలా ఇచ్చి మోసపోయామన్నమాట. ఇప్పుడైతే మాకు అర్థమైపోతుంది అవతల వాడు చెప్పేది నిజమా రాంగా అనేసి. సో, అందుకని మేము ఇంకా అమౌంట్ కట్ట ఏమి వెయ్యం. మా పర్మనెంట్ స్టాఫ్ అయితే వస్తారండి. కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే వాళ్ళు వెరిఫికేషన్ అవి చేసుకోవాలంటే ఇప్పుడు వాళ్ళని మేమేమి అనలేం. అలాగని చెప్పి ఇటు ఎందుకంటే కస్టమర్ సైడ్ నుంచి కూడా మాకు ప్రెజర్ అనేది ఉంటది. ఇటు వర్కర్ సైడ్ నుంచి మేము ఎంత ఎయిటీ పర్సెంట్ ప్రెజర్ తీసుకుంటామండి వర్కర్ సైడ్ నుంచి. మిగిలిన రిమైనింగ్ ట్వంటీ ఏదైతే ఉందో ఆ ట్వంటీ కాదు ఎయిటీ పర్సెంట్ కూడా కస్టమర్ సైడ్ నుంచి కూడా ఉంటుంది. అంటే అంత ప్రెజర్ ఉంటుందండి. కాకపోతే అన్నిటినీ తట్టుకుని మేము నిలబడతాము. నార్మల్గా ఏదో వీడియోస్ చూసేసి మనం షాపు రన్ చేసేయచ్చు అంటే అది అంత ఈజీ అయిన పని అయితే కాదు షాప్ రన్ చేయడం అంటే, ఓకేనా? సో మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్స్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా ఫాలో చేయండి. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీకు మంచి మంచి టిప్స్ అనేవి కూడా నేను షేర్ చేస్తూనే ఉంటాను, ఓకేనా? సో అలాగే ఏదైనా డౌట్ వచ్చినా కూడా కామెంట్లో షేర్ చేయండి.
మీకు.
కంపల్సరీగా నేను మళ్ళీ వీడియోస్ అయితే చెప్తాను, వీడియో అయితే చేస్తానండి, ఓకేనా? అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అని బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. బాయ్.